Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈ రోజు వీడియోలో మనము ఇక్కడ ఫిజికల్ సైన్స్కి సంబంధించి విద్యుత్ అనే టాపిక్ నుంచి ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూసుకుందాము. సో ఇదే విధంగా మీ అందరికీ కూడా అన్ని సబ్జెక్ట్స్ నుంచి అన్ని టాపిక్స్ నుంచి టాపిక్ వైజ్గా బిట్స్ చేస్తున్నాను. అండ్ అలాగే మనకి ఏదైతే మోడల్ పేపర్స్ ఉన్నాయో అన్ని సబ్జెక్ట్స్ సంబంధించి ఆ విధంగా కూడా చేస్తున్నాను. సో ఎన్ని ఎక్కువ క్వశ్చన్స్ నేర్చుకుంటే అంత ఈజీగా మీరు ఎగ్జామ్లో గుర్తుపెట్టుకుంటారనే ఉద్దేశంతో చాలా వేల కొద్ది వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను డైలీ కూడా. సో మీరు అందరూ చేయాల్సింది ఫాలో అయిపోవడం మాత్రమే. ప్లీజ్ ఎడ్యుకేషన్ ఛానల్ అని అందరూ చాలా తక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. మీరు ఎంత ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకొని మీరు సపోర్ట్ చేస్తే నాకు ఇంకా ఎక్కువ పుష్ చేసినట్టు ఉంటుంది. అండ్ అలాగే నేను కూడా ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి వీలవుతుంది కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ చేయొచ్చు కదా. మంచి కంటెంట్ మీ అందరికీ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా ఇస్తున్నాను కదా, మీరు ఈ మాత్రం నా కోసం చేయలేరా? సో చేసేస్తారు. సో ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూసుకుందాము. బల్బులో ఉండే ఫిలమెంట్ దేంతో తయారు చేస్తారు? First one tungsten, second one రాగి, third one sesam, fourth one carbon. ఒక త్రీ సెకండ్స్ టైం ఇస్తాను, మీరు ఆన్సర్ తప్పైనా రైట్ అయినా చెప్పడానికి ప్రయత్నించారనుకోండి, కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తూ ఉండండి ప్రతి క్వశ్చన్కి కూడా. అలా చేస్తూ ఉంటే మీకు కూడా ఆన్సర్ నేను చెప్పేటప్పుడు ఈజీగా గుర్తుంటుంది. Okay, so first one is the right answer, tungsten. బల్బులో ఉండే ఫిలమెంట్ అనేది టంగ్స్టన్తో తయారు చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, కరెంటు పని వాళ్ళు కాళ్ళకి రబ్బరు చెప్పులు ఎందుకు వేసుకుంటారు? ఫస్ట్ వన్ రబ్బరు మంచి విద్యుత్ వాహకం, సెకండ్ వన్ రబ్బరు మంచి విద్యుత్ బంధకం, థర్డ్ వన్ రబ్బరుతో సులువుగా చెప్పులు చేయొచ్చును, ఆ ఫోర్త్ వన్ రబ్బరు తక్కువ ఖరీదు కలిగింది. Second one is the right answer, rubber మంచి విద్యుత్ బంధకం. సో విద్యుత్ని వెళ్లకుండా చేస్తుంది అనమాట, మనలోకి శరీరంలోకి ప్రవేశించకుండా చేస్తుంది కాబట్టి కరెంట్ పని వాళ్ళు కాళ్ళకి రబ్బరు చెప్పులు అయితే చేసుకుంటారు. అలాగే బల్బులో ఉండే ఫిలమెంట్ టంగ్స్టన్తో తయారు చేస్తారు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, స్వేచ్ఛ ఎలక్ట్రాన్లు కలిగి ఉన్న లోహం ఏది? ఫస్ట్ వన్ రాగి, సెకండ్ వన్ బంగారం, థర్డ్ వన్ వెండి, fourth one rubber. Third one is the right answer, వెండి. స్వేచ్ఛ ఎలక్ట్రాన్ల ఎలక్ట్రాన్లను ఎక్కువగా కలిగి ఉన్న లోహం వెండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, స్వేచ్ఛ ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని అడ్డగించే వాహక లక్షణం ఏది? ఫస్ట్ వన్ నిరోధం, సెకండ్ వన్ వాహకత, థర్డ్ వన్ వాహకత్వం, ఫోర్త్ వన్ పై వన్. First one is the right answer, నిరోధం. స్వేచ్ఛ ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని అడ్డగించే వాహక లక్షణం నిరోధం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, నిరోధం యొక్క సంకేతం ఇక్కడ మీరు చూసుకోండి, one two three four options ఇచ్చాడు. ఇక్కడ ఆన్సర్ ఏదనేది మీరు చెప్పండి. Fourth one is the right answer. నిరోధం యొక్క సంకేతం ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. Straight line up and down, మళ్ళీ స్ట్రైట్. ఓకేనా? నిరోధం యొక్క సంకేతం ఇవి మీకు చాలా ఇంపార్టెంట్గా ప్రీవియస్ క్వశ్చన్స్లో చాలా సార్లు అడుగుతున్నారు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మరొకసారి చూసుకుందాము. స్వేచ్ఛ ఎలక్ట్రాన్లను కలిగి ఉన్న లోహం ఏది అంటే వెండి అండి. అలాగే స్వేచ్ఛ ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని అడ్డగించే వాహక లక్షణం నిరోధం. నిరోధం యొక్క సంకేతం ఈ గుర్తు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యూజ్ యొక్క సంకేతం ఏది? ఇక్కడ గుర్తులు చూసుకొని ఒకసారి కామెంట్ చేయండి. Second one is the right answer. Fuse యొక్క సంకేతం మనకి స్ట్రైట్ లైన్ అప్ డౌన్, ఇది మనకి వంగి ఉంది చూసుకోండి. సో ఫ్యూజ్ యొక్క సంకేతం. నెక్స్ట్ సెవెంత్ వన్, బ్యాటరీ యొక్క సంకేతం ఏది? ఆప్షన్స్ ఒకసారి చూసుకోండి. Second one is the right answer, battery యొక్క సంకేతం. ఓకేనా? ప్లస్ డాట్స్ మైనస్, ఇది బ్యాటరీ యొక్క సంకేతం. అంటే అబ్జర్వ్ చేయండి అని సైలెంట్గా ఉంటున్నా. నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యూజ్ యొక్క సంకేతం, బ్యాటరీ యొక్క సంకేతం నేర్చుకున్నారుగా. నెక్స్ట్ ఇది దేనికి సంకేతం? ఇక్కడ ఒక గుర్తు ఇచ్చాడు కదా, ఆ గుర్తు అనేది దేనికి సంకేతం అని అడిగాడు. ఫస్ట్ వన్ మూసిన బల్బు, సెకండ్ వన్ తెరిచిన బల్బు, థర్డ్ వన్ తెరిచిన స్విచ్, ఫోర్త్ వన్ మూసిన switch. Fourth one is the right answer. మూసిన స్విచ్ యొక్క సంకేతం ఈ విధంగా ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇది దేనికి సంకేతం? First one bulb, second one switch, third one fuse, fourth one వెలిగే bulb. Fourth one is the right answer, వెలిగే బల్బు. వెలిగే బల్బు యొక్క సంకేతం ఇదండి. మూసిన స్విచ్ యొక్క సంకేతం ఇది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఫ్యూజ్ తీగ యొక్క ప్రత్యేకత ఏంటి? ఫస్ట్ వన్ తక్కువ ద్రవీభవన స్థానం, ఎక్కువ నిరోధం. సెకండ్ వన్ తక్కువ ద్రవీభవన స్థానం, తక్కువ నిరోధం. థర్డ్ వన్ ఎక్కువ ద్రవీభవన స్థానం, తక్కువ నిరోధం. ఫోర్త్ వన్ ఎక్కువ ద్రవీభవన స్థానం, ఎక్కువ నిరోధం. First one is the right answer, తక్కువ ద్రవీభవన స్థానం, ఎక్కువ నిరోధం. ఫ్యూజ్ తీగ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే తక్కువ ద్రవీభవన స్థానం, ఎక్కువ నిరోధం. నెక్స్ట్ క్వశ్చన్, వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని పంపడానికి ఆపడానికి ఉపయోగించేవి. పంపడం యొక్క ఆపడానికి ఉపయోగించే first one fuse, second one switch, third one bulb, fourth one M C B. Second one is the right answer, switch అండి. వలయంలో విద్యుత్ ప్రవాహాన్ని ఆపడానికి, పంపడం యొక్క ఆపడానికి ఉపయోగపడేవి స్విచ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఎంసీబీ అనగా first one miniature circuit, second one maximum circuit break, third one maximum circuit breaker, fourth one miniature circuit breaker. Fourth one is the right answer, miniature circuit bar Barker breaker. So miniature circuit breaker చూసుకోండి, ఎంసీబీ అనగా miniature circuit breaker. Next question, ఎంసీబీని దేని స్థానంలో ఉపయోగిస్తారు? First one switch, second one bulb, third one rheostat, fourth one fuse. Fourth one is the right answer, fuse అండి. ఎంసీబీని దేని స్థానంలో ఉంచుతారు అంటే ఫ్యూజ్ స్థానంలో ఉంచుతారు. నెక్స్ట్, వలయంలో రక్షక పరికరం ఏది? రక్షణ పరికరం first one switch, third one second one bulb, third one rheostat, fourth one fuse.
ఫ్యూజ్ అండి. వలయంలో రక్షణ పరికరం ఫ్యూజ్. సో ఎంసీబీ అంటే మినియేచర్ సర్క్యూట్ బ్రేకర్. ఎంసీబీని దేని స్థానంలో ఉంచుతారంటే ఫ్యూజ్ స్థానంలో. వలయంలో రక్షణ పరికరం ఏది అంటే ఫ్యూజ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, విద్యుత్ ప్రవాహానికి అనేక మార్గాలు ఉంటాయి. ఫస్ట్ వన్ శ్రేణి, సెకండ్ వన్ సమాంతర, థర్డ్ వన్ శ్రేణి మరియు సమాంతర, ఫోర్త్ వన్ ఏది కాదు. Second one is the right answer. ఈ సమాంతర శ్రేణిలో ఈ సమాంతర శ్రేణిలో విద్యుత్ ప్రవాహానికి అనేక మార్గాలు ఉంటాయి. సో సమాంతర రెండవది ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్, ఇంటిలో విద్యుత్ పరికరాలను ఏ విధంగా కలుపుతారు? ఫస్ట్ వన్ శ్రేణి, సెకండ్ వన్ సమాంతర, థర్డ్ వన్ శ్రేణి మరియు సమాంతర, ఫోర్త్ వన్ ఏది కాదు. ఈ క్వశ్చన్ చాలా సార్లు అడిగారు. Second one is the right answer, సమాంతర. ఇంటిలో విద్యుత్ పరికరాలను ఏ విధంగా కలుపుతారు? సమాంతరంగా కలుపుతారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, వాహకం నిరోధం ఏ అంశాలపై ఆధారపడుతుంది? ఫస్ట్ వన్ పొడవు, సెకండ్ వన్ వైశాల్యం, థర్డ్ వన్ పదార్థ స్వభావం, ఫోర్త్ వన్ పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ. వాహక నిరోధం అనేది పొడవు పైన, వైశాల్యం పైన, పదార్థం యొక్క స్వభావం పైన, ఈ మూడింటి పైన కూడా ఆధారపడుతుంది. వాహక నిరోధం అనేది పొడవు, వైశాల్యము, పదార్థ స్వభావం, ఈ మూడింటి పైన కూడా ఆధారపడుతుంది. అలాగే ఇంట్లో విద్యుత్ పరికరాలను ఏ విధంగా కలుపుతారు? సమాంతర శ్రేణిలో, I mean సమాంతరంగా కలుపుతారు. విద్యుత్ ప్రవాహానికి అనేక మార్గాలు ఉంటాయి, దేంట్లో అంటే సమాంతరంలో. ఓకేనా? Next question, ten ohm fifteen ohm నిరోధాలను శ్రేణిలో కలిపితే ఫలిత నిరోధం ఎంత? First one six ohm, second one ten ohm, third one twenty five, fourth one twenty. Third one is the right answer. Sorry చూసుకోండి, third one is the right answer. Ten fifteen నిరోధాలను శ్రేణిలో కలిపితే ఫలిత నిరోధం ట్వంటీ ఫైవ్ వస్తుంది. వీటిని కలిపేసి ఆన్సర్ చేసేయండి, ఇక్కడ క్వశ్చన్ ఏది ఇచ్చినా కూడా. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, టెన్ ఫిఫ్టీన్ నిరోధాలను సమాంతరంగా కలిపితే ఫలిత నిరోధం ఎంత? First one six, second one ten, third one twenty five, fourth one twenty. Answer first one is the right answer, six. Ten ఫిఫ్టీన్ని నిరోధాలను సమాంతరంగా కలిపితే ఫలిత నిరోధం సిక్స్ అండి. నెక్స్ట్, నిర్జల ఘటంలో ధృవాలు కింద అంటే రుణ ధన ఎలక్ట్రోడ్లుగా పనిచేసేవి. ఫస్ట్ వన్ జింక్ రాగి, సెకండ్ వన్ రాగి zinc, third one zinc graphite, fourth one graphite and zinc. And మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. పీడిఎఫ్స్ అన్ని కూడా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. వాట్సాప్ ఛానల్స్ ఇలాంటివన్నింటిలో కూడా పీడిఎఫ్స్ ఉంటాయి, మీరు చక్కగా డౌన్లోడ్ చేసుకుని అక్కడ కూడా చదువుకోవచ్చండి.
సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer, zinc graphite. నిర్జల ఘటంలో ధృవాలు క్రింద అంటే రుణ ధన ఎలక్ట్రోడ్లుగా పనిచేసేవి జింకు గ్రాఫైట్. ఓకేనా? సో టెన్ ఫిఫ్టీన్ నిరోధాలను శ్రేణిలో కలిపితే ఫలిత నిరోధం ఇరవై ఐదు వస్తుంది. టెన్ ఫిఫ్టీన్ నిరోధాలను సమాంతరంగా కలిపితే ఫలిత నిరోధం సిక్స్ వస్తుంది. నిర్జల ఘటంలో ధృవాలు కింద అంటే రుణ ధన ఎలక్ట్రోడ్లుగా పనిచేసి జింకు గ్రాఫైట్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఇంట్లో రెండు బల్బులు హండ్రెడ్ వాట్స్వి ఉన్నాయి. వాటిని రోజుకి పది గంటలు వేస్తే నెలకి ఎన్ని యూనిట్లు కరెంట్ కాలుతుంది? ఫస్ట్ వన్ ఆరు యూనిట్లు, సెకండ్ వన్ అరవై యూనిట్లు, థర్డ్ వన్ థర్టీ యూనిట్లు, ఫోర్త్ వన్ త్రీ యూనిట్లు. Second one is the right answer, అరవై యూనిట్లు. రెండు బల్బులు వంద వాట్లువి ఉన్నాయి. రెండు ఇంటూ వంద రెండు వందలు. అలాగే రోజుకి పది గంటల చొప్పున వేస్తే రెండు వందలు ఇంటూ పది రెండు వేలు. నెలకి ముప్పై, రెండు వేలు ఇంటూ ముప్పై, రెండు మూడుల ఆరు, అరవై వేలు వస్తుంది. సో అరవై వేలు అంటే అరవై యూనిట్లు, ఒక యూనిట్కి వెయ్యి వాట్స్ వస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఈ విధంగా మనం లెక్కేసుకుంటే ఆన్సర్ అరవై వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ఇంటి వారు నెలకి నూట రెండు యూనిట్లు కాల్చారు. యూనిట్ వెల్ రెండు రూపాయలు అయితే వారు కట్టే కరెంటు బిల్లు ఎంత? So third one is the right answer, రెండు వందల నాలుగు. ఒక ఇంటి వారు నెలకి నూట రెండు యూనిట్లు కాల్చారు. యూనిట్ వల్ల రెండు రూపాయలు, నెలకి అంటే ముప్పై రోజులు, ముప్పై ఇంటూ నూట రెండు, నూట రెండు ఇంటూ ముప్పై అంటే ఆరు సున్నా మూడు పక్కన సున్నా, ముప్పైకి సున్నా ఉంటుంది కదా, ఇంటూ రెండు అంటే సున్నా రెండు ఆరుల పన్నెండు, రెండు ఒకటి రెండు మూడుల ఆరు. అండి ఒకసారి ఆల్రెడీ నెలకి వాళ్ళే ఇచ్చేశారు, నెలకి అయినవే నూట రెండు యూనిట్లు, యూనిట్ రెండు రూపాయలు అయితే ఇంటూ చేసేయడమే, గుణించేయడమే, ఇది ఈజీగా ఉంది. సో ఇంకొక లెక్క ఏంటంటే ఎలా అడుగుతారంటే రోజుకి రెండు యూనిట్ల లెక్క, నెలకి ఎన్ని యూనిట్లు కాల్చారు, యూనిట్కి రెండు రూపాయలు అయితే మొత్తం కాల్చినంతటికి ఎంత అనేసి కూడా అడుగుతారు. సో ఆ వేలో అయితే నేను ఇంత ముందు చెప్పాను కదా, ఆ విధంగా మీరు ఏం చేస్తారంటే రోజువి ఇంటూ మొత్తం నెల రోజులు కాబట్టి రోజుది ఇంటూ నెల రోజులు ఇంటూ ఈ అమౌంట్. ఓకేనా? వేస్ట్ చేసేయడమే. దీనికి ఓన్లీ నెలకు కావాల్సింది ఆల్రెడీ వాళ్ళు ఇచ్చేసారు. యూనిట్ వాళ్ళు రెండు రూపాయలు అయితే వారు కట్టే కరెంటు బిల్లు రెండు వందల నాలుగు అవుతుంది. సో అది కూడా నేను ఇంతకు ముందు వే చెప్పడం కూడా మీకు అర్థమైంది అనుకుంటా.
అది ఎలా చేయాలి అంటే రోజుకి ఇచ్చేటప్పుడు వాల్యూ ఆ విధంగా చేయండి, అదేం అనవసరంగా పోలేదు నేను చెప్పింది. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, తక్కువ నిరోధం అలాగే ఎక్కువ ద్రవీభవన స్థానం గల మూలకం. First one nichrome, second one fuse wire, third one tungsten, fourth one graphite. ఈ క్వశ్చన్ మనం తర్వాత చెప్పుకుందాము. ఇందాక మీకు ఒక క్వశ్చన్కి నేను దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు కదా, ఇప్పుడు ఇస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ సమాంతరంగా శ్రేణిలో కలిపితే ten plus fifteen twenty five అని చేసేయండి అని చెప్పాను. మరి టెన్కి ఫిఫ్టీన్కి నిరోధాన్ని సమాంతరంగా కలిపితే ఫలిత నిరోధం ఎలా వస్తుంది? సో అప్పుడు ఏం చేయాలంటే one by R one one by R equals to చెప్తాను చూడండి, one by R equals to one by R one plus one by R two. ఓకేనా? సో ఈ విధంగా అంటే one by R equals to one by ten plus one by fifteen అని వేసుకోండి, వన్ బై ఫిఫ్టీన్. సో ఈ రెండింటికి కసాగు చేస్తే థర్టీ వస్తుంది. సో ఇక్కడ ఏమొస్తుంది, ఇక్కడ టెన్ ఉంది కదా, టెన్ త్రీ జా త్రీ ఫిఫ్టీ, ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది కదా, ఈ ఫిఫ్టీన్ టూ జా plus three plus two five, five by thirty ఎంత అవుతుందమ్మా, ఐదు ఆరులు ముప్పై. So one by six, one by R equals to one by six. మనకి ఫలిత నిరోధం ఆర్ అడిగాడు కాబట్టి ఆర్ ఈక్వల్స్ టు సిక్స్. ఓకేనా? ఆన్సర్ అనేది అందుకే ఫస్ట్ వన్ రైట్ ఆన్సర్ అయ్యింది. మీకు ఒకవేళ ఇది అర్థం కాకపోతే మరొకసారి బ్యాక్కి నేను చెప్పింది పాస్ చేసుకొని పెట్టుకొని ఒకసారి వినండి. ఓకేనా? సో ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ మనము యథావిధిగా చూసుకుందాము. తక్కువ నిరోధం ఎక్కువ ద్రవీభవన స్థానం గల మూలకం ఏది? First one nichrome, second one fuse wire, third one tungsten, fourth one graphite. మీకు ఇలా ఎక్స్ప్లెనేషన్ నచ్చినా అండ్ అలాగే మన వీడియోస్ నచ్చినా ఖచ్చితంగా లైక్ చేసి సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అమ్మా, టంగస్టన్. తక్కువ నిరోధం ఎక్కువ ద్రవీభవన స్థానం గల మూలకం టంగస్టన్. తక్కువ నిరోధం ఎక్కువ ద్రవీభవన స్థానం స్థానం గల మూలకం టంగస్టన్. నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలో వాడేది ఏది? First one nichrome, second one fuse wire, third one tungsten, fourth one graphite. First one is the right answer, nichrome. Electric ఇస్త్రీ పెట్టెలో వాడేది నిక్రోమ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యుత్ వల్ల ఉష్ణ ఫలితాలు అనే సూత్రంపై పనిచేసేది? First one water heater, second one greaser, third one soldering rod, fourth one పైవన్నీ. Fourth one is the right answer, పైవన్నీ అండి. క్రింది వాటిలో విద్యుత్ వలన ఉష్ణ ఫలితాలు అనే సూత్రంపై పనిచేసేది water heater, greaser, soldering rod. ఓకేనా? సో తక్కువ నిరోధం ఎక్కువ ద్రవీభవన స్థానం స్థానం గల మూలకం టంగస్టన్. ఎలక్ట్రిక్ ఇస్త్రీ పెట్టెలో వాడేది నిక్రోమ్. క్రింది వాటిలో విద్యుత్ వలన ఉష్ణ ఫలితాలు అనే సూత్రంపై పనిచేసేది water heater, greaser, soldering rod. ఓకేనా? So next question.